ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా కెమెరా ముఖ్యం బిగులు అంటూ ఒక ముఖ్య నాయకుడు ప్రచారం కోసం ఎంత ఆర్భాట పడుతున్నాడో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీకు చూపిస్తాను. ఆ వీడియో చూసి నవ్వుకోకండి, కామెంట్లు పెట్టండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఆ ముఖ్య నాయకుడు ఎవరు, ప్రచారం కోసం ఎంత ఆర్భా ఆర్భాటపడుతున్నాడో ఈ వీడియో ద్వారా చూసేయండి.
Publicity, publicity.
Babu ready Babu. Hot camera action.
Publicity, publicity.
Babu ready Babu.
చూశారుగా, పవన్ కళ్యాణ్ గారు మోంధా తుఫాన్ బాధితులను ఆదుకోవడానికి ఈరోజు బయట వెళ్ళటం జరిగింది. వెళ్ళే ముందుగా ఇండోర్లో షూటింగ్ ఎలా చేస్తూ ఉంటారో అవుట్డోర్లో కూడా ఈయన అదే విధంగా షూటింగ్ చేస్తుంటాడు. ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు కెమెరా అక్కడే పక్కనే పెట్టుంటారు ఆ మూల. బయట వెళ్ళినప్పుడు కెమెరా ఖచ్చితంగా ముందు ఉంటుంది. ఈయన ఏం చేసినా కానీ కెమెరామ్యాన్ ఫోటో తీస్తూ ఉండాలి, వీడియో తీస్తూ ఉండాలి.
Hot camera
ఇక్కడ చూడండి, రెడ్ మార్క్ వేస్తున్నారు.
action.
ఆ రెడ్ మార్క్ వేసిన తావన కెమెరామ్యాన్లు ఉన్నారు చూడండి, కింద కెమెరామ్యాన్, ఆ పైన చూడండి మూల.
Publicity.
చూశారుగా, పబ్లిసిటీ లేనిదే మేము అడుగు కూడా బయట వేయం. మేము ఏ పని చేసినా ప్రచారం ఉండాలి, జనాలకి తెలియాలి. మేము పలానా పని చేశాము అని జనానికి తెలియాలి కాబట్టి మేము ప్రచార ఆర్భాటాలు చేసుకుంటాం. ఒక నాయకుడికి, ఒక మంచి పని చేసే వ్యక్తికి కెమెరాలు అవసరమా, వీడియోలు అవసరమా, పబ్లిసిటీ అవసరమా? ఈ విధంగా ప్రచారం చేసుకోవాలి అని అనుకుంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెలకు ఒక సంక్షేమ పథకం ఇచ్చాడు. ఒక్కొక్క పేద కుటుంబం సుమారుగా ఐదేండ్లలో కూడా దాదాపు పది లక్షలు పన్నెండు లక్షలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక కుటుంబంలో పది నుండి పన్నెండు లక్షలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ ఐదు సంవత్సరాల్లో. ఆయన ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకానికి కూడా ఆయన పబ్లిసిటీ చేసుకొని ఉండొచ్చు. ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి కూడా వీడియోలు తీసుకొని ప్రచారం చేసుకొని ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకోకనే, తాను చేసిన పనులు చెప్పకనే ఆయన ఓడిపోయాడు అని ఇప్పటికి కూడా జనాలు అంటుంటారు. ఏ పనులు చేయకనే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. ఏ పనులు చేయకనే ఆయన ప్రచార ఆర్భాటం చేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
జగన్మోహన్ రెడ్డి మాత్రం చేసిన పనులు కూడా ఆయన ప్రచార ఆర్భాటం చేసుకోలేదు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, రైతులకి ఉచిత బీమా, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం, వైద్య రంగంలో యాభై మూడు వేల ఉద్యోగాలు, సచివాలయ వ్యవస్థ ద్వారా లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు, అన్ని పద్దెనిమిది యూనివర్సిటీల్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మూడు వేల ఆరు వందలు, కాంట్రాక్ట్ కార్మికులను పదివేల ఐదు వందల మందిని పర్మనెంట్ చేయటం, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేయటం, గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్లు, ఇలా ఒకటి కాదు రెండు కాదు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు పదహారు లక్షల ఉద్యోగాలు ఆయన ఇవ్వటం జరిగింది. పిఎఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని కేంద్రమే చెప్పింది, కేంద్రం నివేదిక అందించింది, మనం చెప్పటం కాదు. ఇలా ఆయన పబ్లిసిటీ చేసుకోవాలి అనుకుంటే విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక సదస్సుకు ఎక్కడెక్కడి నుండో దేశ విదేశాల నుండి ప్రముఖులందరూ పారిశ్రామికవేత్తలు వచ్చారు. ముఖేష్ అంబానీ దగ్గర నుండి ఆదానీ వరకు ప్రతి పారిశ్రామికవేత్త విశాఖపట్నం వచ్చారు. పబ్లిసిటీ ఎంత బాగా చేసుకో ఉండొచ్చు, కానీ చేసుకోలే. పబ్లిసిటీ చేసుకోకనే ఆయన ఓడిపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాత్రం అది ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా కెమెరా ముఖ్యం బిగులు అని అంటున్నారు అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మనం చెప్పేది కాదు. కెమెరా లేనిదే మేము అడుగు పెట్టం. అది మోంతా తుఫాన్ అయినా లేకపోతే ఉదూ తుఫాన్ అయినా ప్రచారం చేసుకోవాల్సిందే. మా మాకన్నా మించిన వాడు లేడు, మేం తప్ప రాష్ట్రానికి దిక్కు లేదు, మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని ఏసీ గదుల్లో కూర్చొని ప్రచారం చేసుకోవాల్సిందే అనుకూల మీడియా ద్వారా. ఇదే పరిస్థితి ఇప్పుడు మీరు చూసిన వీడియోలో కూడా పవన్ కళ్యాణ్ ఇండోర్లో ఉన్నా అవుట్డోర్లో ఉన్నా, అది ఆఫీస్లో ఉన్నా బయట జనాల మధ్యకి వెళ్ళినా కంపల్సరిగా కెమెరామ్యాన్ ఉండాల్సిందే బిగులు అని జనాలు అంటున్నారు. నేననేది అనటం కాదు.